ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ 32వ రోజున మనము శ్రీ నృసింహ పురాణంలో శుకుల వారు అడిగినట్లుగా వ్యాసుల వారు అష్టాక్షరి మహామంత్రం యొక్క మాహాత్మ్యం యొక్క స్తోత్రము గురించి వారు తెలియజేసినట్లుగా క్రితం రోజున మనం ఆ స్తోత్రాన్ని తెలుసుకున్నాం. ఈ రోజున దాని అర్థాన్ని కూడా మనం తప్పకుండా ఆ నరసింహస్వామి వారికి అనుగ్రహం చేత మనం వివరించుకుంటున్నాం. ఓం జ్వాలామాలా స్వరూపాయ జ్వాలాజిహ్వాయ జ్వాలినే మహాజ్వాలాయ కాలాయ కాలమూర్తిధరాయ చ కాలాంతకాయ కల్పాయ కలనాయ కలాయ చ కాలచక్రాయ చక్రాయ సచ్చక్రాయ చ చక్రిణే జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. ఓం ప్రభంజనాయ పాంథాయ ప్రమాయా ప్రతిమాయ చ ప్రకాశాయ ప్రతాపాయ ప్రజ్వలాయోజ్వలాయ చ జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. ఇప్పుడు మనం శ్రీ నృసింహస్వామి వారికి పురాణంలో ప్రవేశిస్తున్నాం. శుకుల వారు అడుగుతున్నారు, తండ్రి, మానవుడు ఎప్పుడు కూడా విష్ణువుని సేవించడంలో ఆసక్తి కలిగి ఏ మంత్రాన్ని జపించినట్లయితే సంసారం అనేటువంటి కష్టము నుండి విడువబడతాడు. ఈ విషయాన్ని గురించి వివరంగా తెలియజేయవలసింది. అటువంటి విషయముల వలన జనులందరికీ కూడా మేలు కలుగుతుంది, లోక కళ్యాణం కలుగుతుంది అని శుకదేవుడు అడిగాడు. అంత వ్యాసుల వారు ఈ విధంగా సమాధానం చెబుతున్నారు. కుమారా, అన్ని మంత్రముల్లోకి కూడా అష్టాక్షరి మహామంత్రం శ్రేష్టమైంది అని చెబుతున్నాను. ఓం నమో నారాయణాయ అనేటువంటి ఈ మంత్రాన్ని జపించేటువంటి వాడు, ధ్యానం చేసేటువంటి వాడు, మననం చేసేటువంటి వాడు పుట్టుక చావు అనేటువంటి ఈ యొక్క ఈ రెండింటి నుంచి కూడా ఈ పుట్టుక చావు అనేటువంటి పుట్టుకలతో కూడినటువంటి సంసార బంధం నుండి విడువబడతాడయ్యా. అటువంటి భక్తుడు ఎవరైనా సరే తన యొక్క హృదయ కమలంలో శంఖచక్ర గదాధరుడైనటువంటి ఆ శ్రీహరిని ఆ శ్రీహరి అవతారమూర్తి అయినటువంటి నరసింహస్వామి వారిని, దశావతారమూర్తిని ఏకాగ్రమైనటువంటి మనస్సుతో ధ్యానిస్తూ జపం చేస్తూ ఉండాలి. ఏకాంత ప్రదేశంలో ఆ విష్ణు భగవానుడికి ఎదురుకుండా కానీ, లేదా నదీ తీరములలో, లేదా సరస్సుల వద్ద కానీ, లేదా మనస్సులో నిరంతరం కూడా ధ్యానిస్తూ ఈ అష్టాక్షరి మహామంత్రాన్ని జపం చేస్తూ ఉండాలి నిష్ఠతో అని వ్యాసుల వారు చెబుతున్నారు. అలా సాక్షాత్తు నారాయణుడే ఈ మంత్రానికి ఋషి, గాయత్రి ఛందస్సు పరమాత్మ దేవత, ఓంకారం తెల్లని వర్ణం కలిగినటువంటిది, నకారం ఎరుపు వర్ణం కలిగినటువంటిది, మో అనేటువంటి ఆ అక్షరం ఉన్నదే నల్లని వర్ణం కలిగినటువంటిది, నా అంటే ఎరుపు రంగు కలిగినటువంటిది, రాకారం ఉంది ఆ రాకారం కుంకుమ రంగు కలిగినటువంటిది, యకారం నలుపు రంగు కలిగినటువంటిది, నా కాటుక రంగు కలిగినటువంటిది, యా అనేక విధములైనటువంటి రంగులు కలిగినటువంటిది అని ఆ ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మహామంత్రములో వివరణ ప్రతి అక్షరమునకు కూడా అన్ని ప్రయోజనములు కూడా సాధించేటువంటిది అని వ్యాసులు వారు శుకుడికి చెప్పారు. అలా ఓం నమో నారాయణాయ అనేటువంటి అక్షాక్షరి మహామంత్రం అన్ని ప్రయోజనములను కూడా సాధించేటువంటిదే కాదు, అలా భక్తితో జపించేటువంటి వారికి ఇహంలో సుఖమును, పరంలో స్వర్గము మోక్షము కూడా లభిస్తాయి. అలా ఈ పురాతనమైనటువంటి మంత్రం వేదాల్లో ఉండేటువంటి ఓంకారం యొక్క సారమై ఉన్నదయ్యా. పాపములన్నింటినీ కూడా పోగొట్టేటువంటిది, అన్ని మంత్రముల్లో కూడా గొప్పదైనటువంటిది. సంధ్యాకాలం చివర ఈ మంత్రాన్ని జపిస్తూ ఎవరైతే నారాయణుని స్మరిస్తూ ఉంటారో వారందరూ కూడా సమస్త పాపముల నుండి కూడా తక్షణమే విడువబడతాడు. ఇంతకన్నా గొప్ప మంత్రం లేదు కాబట్టి ఇదే గొప్ప మంత్రం, గొప్ప తపస్సు, గొప్ప మోక్షము, ఇదే ఒక స్వర్గమునకు సాధన, ఇదే స్వర్గమని కూడా చెప్పబడింది. అన్ని వేదాల నుండి కూడా ఉద్ధరించబడినటువంటి సారం ఇది. పూర్వము విష్ణుమూర్తి వైష్ణవుల యొక్క విష్ణు భక్తుల యొక్క మేలు కొరకు వేద రహస్యం అన్నింటి నుండి కూడా సారమైనటువంటి ఈ మంత్రాన్ని వెలువరించాడు. ఈ విధంగా తెలుసుకున్నటువంటి బ్రాహ్మణులు విష్ణు భక్తి యందు మెండుగా కలిగినటువంటి వారు దీన్ని ఎప్పుడూ కూడా స్మరిస్తూ ఉండాలి. స్నానం చేసి శుచిగా పవిత్రమైనటువంటి ప్రదేశంలో పాపనాశనం కోసం జపించాలి. జప దాన హోమ గమన ధ్యానములందు పర్వతములందు ఏదైనా మంచి పనికి చేసేటప్పుడు ముందు వెనక కూడా ఈ నారాయణ మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. అలా భగవద్భక్తుడు విష్ణు భక్తితో ప్రతి నెల వచ్చేటువంటి ద్వాదశి నాడు ఏకాగ్రమైనటువంటి మనస్సుతో 1000 మార్లు కానీ లేదా 1,00,000 మార్లు కానీ లేదా యథాశక్తిగా ఈయన అష్టాక్షరి మహామంత్రమును జపించాలి. స్నానం చేసి పవిత్రమైనటువంటి భావంతో దీన్ని కనీసం 108 సార్లు జపించేటువంటి వాడు పరమాత్ముడైనటువంటి నారాయణ యొక్క సాయుధ్యాన్ని పొందుతున్నాడు. ఈ మంత్రం ద్వారా గంధము పుష్పము అనేటువంటి వాడితో విష్ణువుని పూజించేటువంటి వాడు మహాపాపం చేసినటువంటి వాడైనా ఎటువంటి సందేహములు లేకుండా అక్కడ ముక్తుడవుతాడు. విష్ణువుని ధ్యానిస్తూ ఈ మంత్రాన్ని జపించేటువంటి వాడు పరిశుద్ధమైనటువంటి మనస్సు గలవాడై ఉత్తమ గతిని పొందుతాడు. అలా 1,00,000 సంఖ్యాక్రమంగా కనుక జపం చేస్తే మనస్సు పరిశుద్ధమవుతుంది. 2 లక్షలు కనుక జపం చేస్తే మంత్రసిద్ధి కలుగుతుంది. 3 లక్షలు జపం చేస్తే స్వర్గప్రాప్తి కలుగుతుంది. 4 లక్షల సంఖ్యగా కనుక జపం చేస్తే విష్ణు సాయుధ్యాన్ని పొందుతాడు. అలా అష్టాక్షరి మహామంత్రాన్ని 5 లక్షలు కనుక జపం చేసినట్లయితే నిర్మలమైనటువంటి జ్ఞానం కలుగుతుంది. 6 లక్షలు కనుక జపం చేసినట్లయితే మనస్సు భగవంతుని యందు స్థిరమై ఉంటుంది. 7 లక్షలు కనుక జపం చేసినట్లయితే భగవత్ స్వరూప జ్ఞానం కలుగుతుంది. 8 లక్షలైతే సాక్షాత్ మోక్షాన్ని పొందుతాడు అని వ్యాసులు వారు చెబుతున్నారు. అలా విష్ణు భక్తుడైనటువంటి వాడు లేదా ఆ భగవద్ కృప కలిగినటువంటి వాడు తన యొక్క ధర్మాన్ని పాటిస్తూ ఈ మంత్రాన్ని నిరంతరం కూడా జపిస్తూ ఉండాలి. అష్టాక్షరి మహామంత్రము అలా జపించేటటువంటి వారికి సిద్ధిని ఇస్తుంది. ఆలస్యం చేయక దీన్ని వెంటనే జపం చేయాలి అని చెప్పారు. దీన్ని జపించేటువంటి వారి వద్దకు చెడు కళలు కానీ అసుర, పిశాచ, రాక్షస, సర్ప, బ్రహ్మ రాక్షసులు ఎప్పుడు కూడా వారి దగ్గరికి రాజాలు. దొంగలు, నీతి తగిలినటువంటి వారు, మనోవ్యధులు ఎటువంటివి కూడా వీరి దగ్గరికి రావు. అలా విష్ణుభక్తి కలిగినటువంటి వాడు గట్టి నియమం గలవాడై ఏకాగ్రమైన మనస్సుతో నారాయణ జపిస్తూ ఉండాలి అని తెలియజేస్తూ మరలా చెబుతున్నారు వ్యాసుడు, మరణ భయాలన్నింటినీ కూడా తొలగిస్తుంది.
ఇది మంత్రములకు మంత్రం, దేవతలకు దేవత, రహస్యాల్లో పరమరహస్యమైనటువంటిది. ఓంకారంతో మొదలై 8 అక్షరములు కలిగినటువంటిది. అందుచేత ఈ మహామంత్రం యొక్క మహత్యం విను. ఆయుష్ను, ధనాన్ని, పుత్రులను, పశువులను, విద్యను, గొప్ప కీర్తిని, ధర్మార్థ కామ మోక్షములను ఈ మంత్ర జపం చేత పొందవచ్చయ్యా. ఇది సిద్ధించేటువంటి మంత్రస్వరూపం. ఋషులు, పితృదేవతలు, దేవతలు, సిద్ధులు, అసురులు, రాక్షసులు కూడా దీన్నే భక్తి శ్రద్ధలతో బాగా జపించి సిద్ధిని పొందారయ్యా. శాస్త్రమును బట్టి ఎవరైనా సరే తన మరణ సమయాన్ని కనుక గ్రహించి అంత్య సమయంలో జపం చేతి విష్ణు సాయుధ్యాన్ని పొందుతాడు. అంటే మన జాతక చక్రంలో మనకి ఆయుర్భావం కనుక ఆ కాలాన్ని కనుక గణితం చేసుకున్నట్లయితే అది విజ్ఞుల ద్వారా తెలుసుకున్నప్పుడు ఈ ఎవరైతే ఈ అష్టాక్షరి మహామంత్రమును జపం చేసుకుంటూ ఉంటారో వారు విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు అని స్వయంగా వ్యాసులు వారే చెప్తున్నారు ఈ నృసింహ పురాణంలో. సంసారం అనేటువంటి ఘోరమైనటువంటి విషయమును నశింపజేయడానికి ఈ మంత్రమే ఉత్తమమైనటువంటిది. ఇది సత్యం. శుభమైనటువంటి బుద్ధి కలవారా వినండి. చేతులెత్తి బిగ్గరగా ఉపదేశిస్తున్నాను, యథార్థంగా చెబుతున్నాను. ఓ కుమారా మరియు శిష్యులారా, ఈ మంత్రం కంటే గొప్పమైనటువంటి మంత్రం లేదు. ఇది ముమ్మాటికి నిజం, నిజం, నిజం. వేదం కంటే కూడా గొప్ప శాస్త్రం లేదు. విష్ణువు కంటే అన్య దైవం లేదు. అంటే విష్ణుమూర్తి కంటే గొప్ప దైవం లేదు. అన్ని శాస్త్రములు కూడా ఆలోచించి విచారించగా ఎల్లప్పుడూ కూడా నారాయణుడు ధ్యానం చేయదగినటువంటి వాటిని గట్టిగా తేలేటటువంటి విషయమయ్యా. ఈ విధంగా పుణ్యప్రదమైనటువంటి సమస్తము కూడా నీకు మరియు ఇక్కడ ఉండేటువంటి శిష్యులందరికీ కూడా చెప్పాను. అనేక విధాలైనటువంటి కథలు కూడా మీకు తెలియజేశాను. కాబట్టి ఆ జనార్దనుని భక్తితో సేవించండి. ఓ కుమారా, నీవు సిద్ధిని కనుక కోరుకున్నట్లయితే సమస్త దుఃఖాలను పోగొట్టేటటువంటి ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మహామంత్రాన్ని సదా జపించు. అలా వ్యాసుడి నుండి, వ్యాసుడి యొక్క నోటి నుండి వెలువడినటువంటి ఈ స్తోత్రాన్ని ఎవరైతే 3 సంధ్యాకాలముల యందు అనగా ప్రాతకాల, మాధ్యాహ్నకాల, సాయంకాలముల యందు అనేటువంటి సంధ్యల యందు పఠిస్తారో ఆ పఠించేటువంటి వాడు ఉతికినటువంటి తెల్లని వస్త్రం వలె, రాజహంసల వలె సంసార సముద్రాన్ని దాడతాడు, విష్ణు సాయుధ్యాన్ని పొందుతాడు అని ప్రహ్లాదుడు ఏ విధంగా అయితే ఓం నమో నారాయణాయ అనేటువంటి ఈ అష్టాక్షరి మహామంత్రాన్ని జపసాధన చేసి గురువుల ద్వారా తెలుసుకుని ఏ విధంగా అయితే ఆ నరసింహస్వామి వారిని దర్శింపజేసుకున్నారో, తన తండ్రికి ముక్తిని ప్రసాదింపజేయడానికి కారకుడైనాడో, అలాగే మనం అందరం కూడా ఈ నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మహామంత్రాన్ని జపిద్దాం. మనమందరం కూడా స్వామివారికి అనుగ్రహాన్ని పొందుదామని తెలియజేస్తూ ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.